మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
నమస్తే. ప్రస్తుతం మనతో పాటు దైవాజ్ఞ బ్రహ్మశ్రీ వీరాపురం సుబ్రహ్మణ్య స్వామి గారు మనతో ఉన్నారు. సో ఓవరాల్గా ఆగస్ట్ మాసంలో కుంభరాశి వారికి ఎలాంటి స్థితిగతులు ఉండబోతున్నాయి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, గురుగారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
శుభాశీస్సులండి.
గురుగారు, ఆగస్ట్ మాసం, అందులోని విశేషంగా శ్రావణ మాసం, కుంభరాశి వారి పరిస్థితి ఎలా ఉంది, ప్రజెంట్ వీళ్ళ టైం ఎలా నడుస్తుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే బాగుంటుంది అంటారు?
మామూలుగా కుంభరాశి వాళ్ళకి ఓవరాల్గా ఏలినాటి శని జరుగుతున్న ఈ శ్రావణ మాసం అత్యంత యోగమైనటువంటి జీవితం, యోగమైనటువంటి జాతకం. కుంభరాశిలో పుట్టిన వాళ్ళందరికీ కూడాను ఈ శ్రావణ మాసంలో మూడు పువ్వులు ఆరు కాయలతో కూడుకొని వాళ్ళ సంసార జీవితం, వాళ్ళ వ్యక్తిగత జీవితాలన్నీ కూడా ఈ శ్రావణ మాసంలో స్థిరపడే అవకాశాలే ఎక్కువగా ఉన్నాయి. స్థిరపడే అవకాశాలంటే స్వగృహ ప్రాప్తి, వాళ్ళు ఎటు ప్రయత్నం చేసినా కూడా నెరవేరుతుంది, అయి తీరుతుంది, అది ఏదో ఒక రూపంలో జరిగి తీరుతుంది. అలాగే వివాహ యోగ ప్రయత్నాలు కూడా చేసుకున్నట్టయితే హండ్రెడ్ పర్సెంట్ చక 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 అన్నీ కూడా ఒక చిటి అదే క్షణంలో అన్నట్టుగా, క్షణాల్లో అన్నట్టుగా సంబంధాలు కుదిరిపోవడం, చకచక అయిపోవడం అనేది కూడా జరుగుతుంది. ఎప్పటి నుంచో ప్రయత్నం చేస్తున్న వాళ్ళకి కూడా ఈ శ్రావణ మాసంలో కుదిరే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఎటు తీసుకున్నా కూడా వీళ్ళ జీవితము సంతోషకరమైనటువంటి జీవితం. పది మందితో కలిసి, అంటే కుటుంబ సభ్యులతో కావచ్చు, స్నేహితులతో కావచ్చు, ఇరుగు పొరుగు వాళ్ళతో కావచ్చు, సంతోషంగా వాళ్ళందరితో కూడా సాఫీగా జీవితాన్ని సాగించే అవకాశం, వాళ్ళందరితో కలిసిమెలిసి సంతోషంగా శుభకార్యాల్లో పాల్గొనడం, వీళ్ళు ఇతర శుభకార్యాలకు వెళ్ళన్నా పాల్గొనడం, లేదా వీళ్ళలోనే శుభకార్యాలను అందరినీ ఆహ్వానించడం, ఎటు తీసుకున్నా కూడా సంతోషకరమైనటువంటి జీవితం అనేది ఈ మాసంలో అధికంగా ఉంది. నూతన వ్యాపారాలు ప్రారంభం చేసుకోవచ్చు. చిన్న వ్యాపారం లేదు, పెద్ద వ్యాపారము లేదు, ఏదైనా చేయొచ్చు, బాగుపడతారు కూడాను. ఇదే కాకుండా వ్యాపారంలో కూడా బాగా రాణించగలరు, బాగా మంచి వ్యాపారవేత్తలుగా కూడా గుర్తింపు పొందుతారు. ఇవే కాకుండా ప్రశంసలు, పత్రాలు, మూమెంట్లు, షీల్డ్ అనే అంత విధిగా సన్మానాలు, సత్కారాలు. ఆల్రెడీ జాబ్ చేస్తున్న వాళ్ళకు కూడా ఇటువంటి సన్మానాలు, సత్కారాలు అనేక విధాలు కూడా కీర్తి ప్రతిష్టలు, గుర్తింపు, ప్రఖ్యాతి, పేరు ప్రతిష్టలు, బాగా వ్యాపకాలు. అంటే వాళ్ళ మాట పది మంది నోట విస్తరిస్తూనే ఉంటుంది.
ఓకే, అందరూ మాట్లాడుకుంటారు వాళ్ళ గురించి.
ఆ గుర్తింపు చక్కగా వీళ్ళ కష్టానికి తగిన మించి ప్రతిఫలమైనటువంటి గుర్తింపు, ప్రతిఫలమైనటువంటి గుర్తింపు జరుగుతుంది. అంతేకాకుండా వీళ్ళ జీవితము సంతోషంగానే ఉంటుంది. పది మందికి వీళ్ళు ఆదర్శంగా అన్నట్టుగా ఉంటుంది. వీటితో పాటు నూతన వాహనాలు కొంటారు. వీళ్ళు కూడా కుంభరాశి వాళ్ళు నూతన వాహనాలు కొంటారు. బా పాపం వీళ్ళు కూడా చాలా కష్టాలు పడ్డారు. వాహనాలు చే వ్యాపారాలు చేసేవాళ్ళు, వాహనాలు ట్రావెల్ చేసేవాళ్ళు, వాళ్ళ జీవితాలు అతలాకుతలమైపోయినటువంటి వాళ్ళు కూడా ఈ మాసంలో బాగా సంతోషంగా జీవిస్తారు. కొంతమంది అయితే పూర్తిగా సర్వం కోల్పోయిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి మళ్ళీ యోగం ఏర్పడుతుంది. ఇటువంటివన్నీ కూడా అధికంగా ఉన్నాయి శ్రావణ మాసంలో. ఎటువంటి పనులైనా కూడా చేసుకోవచ్చు. ఆరోగ్య విషయంలో కూడా బాగుంటుంది. దాని నుంచి బయటపడతారు. అంటే ఆరోగ్య సమస్యలతో ఆపరేషన్లు జరగాలి అన్న దాని గురించి కూడా దాంట్లో కూడా వీళ్ళు జరగకుండానే బయటపడే అవకాశం ఉంది. ఒకవేళ చేసుకున్నా కూడా దాని నుంచి వీళ్లకు మంచి జరుగుతుంది. ఆపరేషన్ చేసుకున్నా కూడా నష్టమేం లేదు, మంచి జరుగుతుంది కూడా. ఏదో జరిగిపోతుందని భయపడాల్సిన అవసరం లేదు. అన్ని విధాలా కూడా ఈ రాశి వాళ్ళకి బాగుంది. విదేశాలకు వెళ్తారు. విదేశీయాన యోగ ప్రయత్నం చేసుకునే వాళ్ళు కూడా నెరవేరుతుంది. విదేశాల్లో ఉద్యోగం గురించి ప్రయత్నం చేసుకునే వాళ్ళకు కూడా దొరుకుతుంది. అక్కడ వీసా ఏదో అన్నీ ఉన్నాయి కదా, ఇటువంటివి కూడా దొరుకు దొరుకుతాయి. అనేక విధాలు కూడా ఈ రాశి వాళ్ళకి మంచి యోగమైన మాసం అని చెప్పాలి. ఈ శ్రావణ మాసం అత్యంత శుభప్రదంగా కూడా ఉంది. సంతాన విషయంలో కూడా మంచి వార్తలు, శుభవార్తలు, మంచి సంతాన యోగము కలుగుతుంది. వీటితో పాటు ఇంకా కూడా ఈ రాశి వాళ్ళు ఒక అమ్మడ ఇల్లు కొనడాలు కానీ, అమ్మడాలు కానీ, స్థలాలు అమ్మడాలు కానీ, కొనడాలు కానీ, రియల్ ఎస్టేట్ వ్యాపారం అంటారు కదా, వాళ్ళకి ఈ మాసంలో అత్యంతమైన రాత్రి రాత్రికి అన్నట్టుగా ధనలాభం కలిగే అవకాశం ఉంది. అంటే బిజినెస్ పరంగా ఒక్కసారిగా ఉన్న పలానా వచ్చి పడే అవకాశం ఉంది. ఆర్థికంగా అభివృద్ధి అన్ని విషయాల్లో కూడా చాలా బాగుంది కుంభరాశి వాళ్ళకి. వీటితో పాటు ఈ రాశి వాళ్ళు, కుంభరాశి వాళ్ళు వారాలలో చూసుకుంటే గురువారం రోజు వీళ్లకు కలిసి రాదు. గురువారం ఘాతువారం. గురువారం మంచి వారమే కదా అని అందరూ అనుకుంటారేమో, కానీ అందరికీ మంచిది కావచ్చు. కానీ ఈ రాశి వాళ్ళకి నెగిటివ్ వారం, కుంభరాశి వాళ్ళకి నెగిటివ్ వారం.
వీళ్ళకి అవును,
కాబట్టి ఈ కుంభరాశి వాళ్ళకి గురువారం రోజున ఇంపార్టెంట్ పనులు చేయకూడదు, ఘాతువారము.
తర్వాత నక్షత్రాలలోకి వచ్చేటప్పటికి కుంభరాశి వాళ్ళు ఆరుద్ర నక్షత్ర జాతకులతోటి ఎటువంటి సత్సంబంధాలు పనికిరావు. పార్ట్నర్షిప్ కావచ్చు, జీవిత భాగస్వామి కావచ్చు, లేదంటే ఫ్రెండ్షిప్ కావచ్చు, ఇటువంటి వీళ్లతో ఎటువంటి పనులు పనికిరావు. అన్ని నష్టాలే జరిగే అవకాశం ఉంది. కాబట్టి ఈ ఆరుద్ర నక్షత్ర జాతకులతోటి ఎటువంటి సత్సంబంధాలు పనికిరావు. తర్వాత దీంతో పాటు కుంభరాశి వాళ్ళకి కన్యా లగ్నము అన్నది బ్యాడ్ టైం. ఇది అశుభ ముహూర్తము, అశుభ సమయము, నెగిటివ్ సమయం అన్నమాట. అందుకనేసి కుంభరాశి వాళ్ళు ఎటువంటి పనులైనా, చిన్న పనులైనా, ఇది చిన్న వ్యాపారమే కదా అనుకుంటే అది పెద్ద నష్టాన్ని కలగచేస్తుంది. లేదు పెద్ద వ్యాపారం అనేదే కాకుండా ఇంకా ఎటువంటి పనులైనా కూడా ఈ యొక్క కన్యా లగ్నంలో ఎటువంటి పనులు చేయరాదు, ఎటువంటి పనులు చేయరాదు. మనం విదేశాలకు వెళ్తున్నాము, ఈ టైంలో ప బయలుదేరామనుకోండి, మళ్ళీ తిరిగి రావాల్సిందే, మళ్ళీ తిరిగి నష్టమే జరుగుతుంది. ఆ వెళ్తున్నప్పుడే మనకు అపశకునాలు ఎదురవుతుంటాయి. ఏమిటి అపశకునాలు?
బ్యాడ్ సిగ్నల్స్ మనకు ముందే వచ్చేస్తాయి.
హండ్రెడ్ పర్సెంట్ అందరికీ తెలియజేస్తుంటుంది. దీన్ని పట్టించుకునే వాళ్ళు ఉంటారు, కొంతమంది మూర్ఖులు, అజ్ఞానులు, తెలిసి తెలియని వాళ్ళు అవి పట్టించుకోరు, అవాయిడ్ చేస్తారు. ఎందుకంటే ఆ కష్టాల్లో నలిగిపోవడమే వాళ్ళకు ఇష్టం. వాటిలో కొట్టుమిట్టాడడం, వాటిలో నష్టపోవడము, వాటితో బాధపడడం, వాటితో పోరాడడమే వాళ్ళకి ఇష్టాలు. అందుకనేసి మనకు ఆ సిగ్నల్స్, ఆ మెసేజ్ మనకు తెలుస్తున్నా కూడా వాటిని వినరు, నమ్మరు, పట్టించుకోరు. ఎవరో నష్టం చేయాల్సిన అవసరం లేదు, వాళ్ళంతట వాళ్ళే నష్టపరుచుకుంటారు అన్నట్టుగా ఉంటుందన్నమాట. అందుకనేసి ఈ కన్యా లగ్నంలో ఆ బయలుదేరేటప్పుడే మనకు అడుగడుగున అపశకునాలు ఎదురవుతున్నాయి అంటే మనం కంపల్సరీగా దాన్ని అవాయిడ్ చేయాలి. ఎందుకు అంటే చెప్పలేం, ప్రాణ నష్టాలు కూడా కోల్పోవాల్సిన పరిస్థితి. అదే దేవుడి దగ్గరికి వెళ్తున్నాం అని పోయి మళ్ళీ తిరిగి రాలేదు. బాగా గమనించను, వాళ్ళు దైవ దర్శనానికి వెళ్ళి వస్తూ ప్రమాదమై యాక్సిడెంట్ అయి చనిపోయారని, లేదంటే అక్కడ కోనేట్లోనో లేకపోతే ఆడ ఆ ఏ ఏటిలోనో కొట్టుకుపోయారని, చనిపోయారని చెప్పి ఇట్లాంటివి మనం చూస్తుంటాం కదా. మిగతా వాళ్ళకి ఏమనిపిస్తుందో తెలుసా? దేవుడు ఎక్కడున్నాడు, దేవుడు అనేవాడు ఉన్నాడా, దేవుడు అనేవాడు ఉంటే వాళ్ళ దర్శనానికే వెళ్ళి వస్తుంటే ఇలా జరగడం ఏమిటి అని అందరికీ సందేహం వచ్చేస్తుంది, అందరికీ అనుమానం వచ్చేస్తుంది. మరి దేవుడు అనేవాడు ఉంటే కాపాడాలి కదా అని. కానీ మనం టైం బయలుదేరే టైం అనేది అత్యంత క్రూరమైనటువంటి విష సమయం అంటారు దాన్ని. ఏమంటారు? విష సమయం అన్నమాట.
ఆ సమయంలో బ బయలుదేరిన తర్వాత జరిగే తీరాల్సింది, ఇంకా దాన్ని ఎవ్వరు ఏమీ చేయలేరు, ఎవరు చేయలేరు. అదే అందుకనేసే దాన్ని టైం బాబు టైం ఆ ఇంపార్టెంట్గా ఇది పాటించాలి ప్రతి ఒక్కరు. ఎందుకు ఇంత చెప్పాల్సిందో అంటే మే అందరూ బాగుండాలి, అందరూ సుఖంగా ఉండాలి. ఈ బాధలు పడుతుంటే నేను చూడలేను, ఈ కష్టాలు పడుతుంటే నేను చూడలేనని తెలియచేయడం. ఎందుకు కష్టాలు నష్టాలు పడాలి? మనశ్శాంతిగా ఉండాలి, ప్రశాంతంగా ఉండాలి. మనము ఏదో పెద్ద రాత్రి రాత్రికి కుబేరులం కాకపోయినా పర్వాలేదు, కానీ కుటుంబం అంతా కలిసి చక్కగా కలిసిమెలిసి ప్రశాంతంగా ఉన్నారా లేదా అన్నది మనకి ఇంపార్టెంట్. అది నా బాధ్యత, నా కర్తవ్యం. గురువుగా నేను అందరినీ చూసుకోవాల్సిన బాధ్యత నాది. దాన్ని సర్వేజన సుఖినో భవంతు.
గురుగారు, ఇంకా విశేషంగా లాభించాలంటే మరి శ్రావణ మాసంలో కుంభరాశి వాళ్ళు ఎలాంటి పరిహారాలు చేసుకుంటే బాగుంటుందంట?
చాలా మంచి విషయం అడిగారు. ఈ కుంభరాశి వాళ్ళు ఈ శ్రావణ మాసం వీలైనంత వరకు పదహైదు రోజులైనా చేయొచ్చు, లేదంటే ఒక పంచమి రోజు మాత్రమే. ఎప్పుడు పంచమి, దాన్ని నాగుల చవితి, నాగుల పంచమి అంటారు కదా. ఆ పంచమి రోజు నూట ఒక్క చెమ్ము అయినా సరే, కలిసం అంటారు దాన్ని. అంటే కలిసం అన్నది మేమంటాము, వాళ్ళు చెమ్ము, రాగి చెమ్ముతో కానీ ఇత్తడి చెమ్ముతో కానీ లేదా వెండి చెమ్ముతో కానీ నూటొక్క చెమ్ము అంటే బిందెలు మామూలుగా యాక్చువల్గా అయితే నూటొక్క బిందెతో నాగరాజుకి అభిషేకం చేయాలి. ఆ నూటొక్క బిందెలో కూడా వీళ్ళు కాస్త పసుపు వేసి నూటొక్క బిందె బదులు నూటొక్క చెమ్ముతో అభిషేకం చేయడం. ఆ ఒక పంచమి రోజు పసుపు బట్టలు కానీ లేదంటే ఏదైనా సరే తడి బట్టలైనా సరే, అంటే వీళ్ళు అక్కడికి వెళ్ళి వీళ్ళు అక్కడే స్నానం చేసుకొని ఆ తర్వాత వీళ్ళు నూటొక్క చెమ్ముతోటి అభిషేకం చేయాలి. నూటొక్క చెమ్ముతోటి అభిషేకం చేసినట్టయితే వీళ్లకు విశేషమైనటువంటి రాజయోగం కలుగుతుంది. ఇప్పుడు ఏదైనా సరే మనం స్నానం చేస్తే మన శరీరం పైన మురికి, జిడ్డు, చెమట అనే దరిద్రమంతా కూడా క్లియర్గా కొట్టుకుపోతుంది. మనం చక్కగా అందంగాను ఆరోగ్యంగాను ఫ్రెష్గాను ఉంటాం. మనకు మనకే తెలుస్తుంది నేను అందంగా ఉన్నాను అని. అట్లాగే మన జీవితం అంతా శాశ్వతంగా అందంగా ఉండడానికి కోసం అక్కడ నూటొక్క చెమ్ముతోటి లేదా నూటొక్క బిందెతోటి ఆ నాగదేవతలకి అభిషేకం చేసినట్టయితే మన తలరాతంతానే కాకుండా, మన తలరాతే కాకుండా మన వంశాన్ని అంతా భార్య, మన పిల్లలు, మన మనవళ్ళు, ముని మనవళ్ళు, లేదా మన తల్లిదండ్రులు, మన అన్నదమ్ముళ్ళు, మన అక్క చెల్లెళ్ళు, నువ్వు ఒక్కడు చేసిన దానివల్ల నీ వంశాన్నంతా కూడా కాపాడుతుంది, నీ వంశాన్నంతా కూడా పవిత్రిని పవిత్రుని చేస్తుంది. శుభ్రత అందరి మీ వంశం, మీ కుటుంబం తలరాతే మారిపోతుంది, కుటుంబం యొక్క తలరాతే మారిపోతుంది. ఒక్కడి వల్ల కుటుంబ అందరికీ కూడా యోగం కలుగుతుంది, అందరికీ యోగం కలుగుతుంది. చేసింది ఒక్కడే అయినా వాళ్ళ కుటుంబంలో అందరికీ కూడా రాజయోగం కలుగుతుంది.
సో ఓవరాల్గా కుంభరాశి వారి పరిస్థితి ఈ ఆగస్ట్ మాసం ఏ విధంగా ఉండబోతుందో చాలా బాగా వివరించారు. సో ఓవరాల్గా మన తలరాతను మార్చుకునే అద్భుతమైన విశేషమైన రెమెడీ మాకు తెలియజేశారు గురుగారు. ధన్యవాదాలు గురుగారు.
సర్వే జన సుఖినో భవంతు.